IPL tournament. MS Dhoni.
ఎందుకు?
తన బ్యాటింగ్స్ బాగా నచ్చుతుంది. అంటే హెలికాప్టర్ షాట్ అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే.
ఫ్రెండ్స్, ఈరోజైతే మనం ఒక మంచి వీడియో అయితే చేద్దాం. ఏంటంటే మా ఊర్లో ఇలా గల్లీ క్రికెట్ ఆడతాం అనమాట. అయితే ఎవరంటే ఇష్టమో తెలుసుకుందాం అనమాట. అంటే క్రికెట్ ప్లేయర్స్లో వాళ్ళకి ఇష్టమైన వారి గురించి అయితే ఈరోజైతే మనం తెలుసుకుందాం.
మహి, నీకు క్రికెట్లో ఐపీఎల్ ఇష్టమైన ప్లేయర్?
ధోని.
ధోని. ఎందుకు?
Mister cool.
Okay. క్రికెట్లో నీకు ఇష్టమైన ప్లేయర్?
IPL tournament. ఊర్లో మనోడే మహి.
ఓకే. ఒక్కరి పేరు చెప్పు. ఎవరు?
వార్నర్.
వార్నర్. ఓకే.
రీల్స్ అయి బాగా చేస్తుంటాను. వద్దు తాగు.
క్రికెట్లో నీకు ఇష్టమైన ప్లేయర్?
ఎంఎస్ ధోని.
ఎందుకు?
తన బ్యాటింగ్స్ బాగా నచ్చుతుంది. అంటే హెలికాప్టర్ షాట్ అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే. తమ్ముడు, నీకు క్రికెట్లో ఇష్టమైన ప్లేయర్?
అభిషేక్ శర్మ.
ఎందుకు?
అంటే లెఫ్ట్ హ్యాండ్ ఓన్లీ హిట్టింగ్ ఆడుతుంటాడు కదా.
ఓకే ఓకే. నీకు క్రికెట్లో ఇష్టమైన ప్లేయర్?
విరాట్ కోహ్లీ.
ఎందుకు?
బాగా ఆడతాడు.
క్రికెట్లో నీకు ఇష్టమైన ప్లేయర్?
ధోని.
ధోని. ఎందుకు?
ఎందుకంటే
అన్ని ఇష్టమేనా? ఎవరిదో ఒకటి.
రోహిత్ శర్మ. రోహిత్ శర్మ.
ఆ.
ఇప్పుడు సునీల్ నారాయణ వస్తాడు.
నాకు క్రికెట్లో నీకు ఇష్టమైన ప్లేయర్?
సునీల్ నారాయణ వస్తాడు.
ఎందుకు?
కీపర్ ఫినిషింగ్ షాట్ కోసం.
ఓకే. రే లావా, క్రికెట్లో నీకు ఇష్టమైన ప్లేయర్?
బుమ్రా.
ఎందుకు?
బౌలర్ ఇష్టం, బౌలింగ్ ఇష్టం.
ఓకే. సాయి, క్రికెట్లో నీకు ఇష్టమైన ప్లేయర్?
హాయ్. ధోనినే.
ఎందుకు?
కీపింగ్ బాగా చేస్తాడు.
క్రికెట్లో నీకు ఇష్టమైన ప్లేయర్?
ధోని.
ఎందుకు?
సేమ్ అతడే కాదు, సేమ్ అతడే కాదు.
అవునా? జూలై 7. క్రికెట్లో నీకు ఇష్టమైన ప్లేయర్?
బుమ్రా.
బుమ్రా. ఎందుకు?
బాల్ బాగా.
క్రికెట్లో నీకు ఇష్టమైన ప్లేయర్?
కోహ్లీ.
ఎందుకు?
అంటే బాగా ఆడుతాడు.
ఆ?
బాగా ఆడుతాడు.
సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. మీకు నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది.